Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు పెద్ద సైజ్ మరి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మంచి సైజ్ గల ఒంగోలు కోడెలను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఈ కోడెలను అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. మరి ఈ కోడెలపై మరి సేద్యం పనులకు గాను పక్కా గ్యారంటీ ఇస్తామని తెలియచేయడం అయితే జరిగింది మరి రైతులు. అలానే బేటా ట్రైనింగ్ కూడా చాలా మంచిగా ఇచ్చామని చెప్పారు ఫ్రెండ్స్. మరి వీటి లొకేషన్ వచ్చేసి అనంతపురం జిల్లా విడపనకల మండలం పాల్తూరు గ్రామం నుంచి రైతు శ్రీనివాసులు గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి వీటిని బిగ్ సైజ్ టూ టీత్ మరి ఒంగోలు క్యాటిల్స్ అని కూడా చెప్పుకోవచ్చు. మరి అలానే వీటి ప్రైస్, వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్, ఒక లక్ష అరవై వేలుగా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ రేట్ కూడా ఫిక్స్ కాట, బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గుతామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్ రైతు మరి శ్రీనివాసులు గారి నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. వారి నెంబర్ వచ్చేసి seven nine nine three nine three one two seven one friends. మరి డెబ్బై తొమ్మిది తొంభై మూడు తొంభై మూడు పన్నెండు డెబ్బై ఒకటి నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.